తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం తెలంగాణలో brs లేదంటే brs నాయకులు, ముఖ్యంగా కేటీఆర్ వంటి వాళ్ళు తెలంగాణలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీజేపీతో కూడా సున్నం పెట్టుకుంటున్నట్టుగా తెలుస్తుంది, చాలా క్లియర్గా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన దాని మీద చాలా బాధను వ్యక్తం చేస్తూ, ముఖ్యంగా dharmavaram మాజీ ఎమ్మెల్యే kethireddy ఓడిపోయినందుకు అసలు ఇంకా బాధను వ్యక్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేతల ఆగ్రహానికి కూడా ఆయన కారణమయ్యాడు. తాజాగా ఆయన ఇప్పుడు సత్యకుమార్ ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, దొంగలంతా ఏకమైపోయారు అని చెప్పేసి మాట్లాడుతూ, నువ్వు నన్ను నాలుగేళ్ల క్రితమే ఒక ప్రశ్న అడిగినందుకు ట్విట్టర్లో బ్లాక్ చేసేసావు, ఈరోజు ఈరోజు శుద్ధులు చెప్తున్నావు అది ఇది అంటూ చాలా ఘాటుగా అయితే ఆయన కామెంట్లు చేశారు. సో అంటే జగన్మోహన్ రెడ్డి ఓటం అనేది టీఆర్ఎస్ పార్టీకి, కేటీఆర్కి, కేసీఆర్ కుటుంబానికి కూడా చాలా బాధ కలిగించింది అనుకోవచ్చా? ఈయన ఈయన గెలుపు ద్వారా ఏం ఆశిస్తున్నట్టు?
లేపి దన్నించుకోవటం అంటే అదే. ఇప్పుడు కేటీఆర్ ఢిల్లీలో నాలుగు రోజులు ఎందుకున్నారు? ఆయన ఆయన వెళ్ళిన పని ఆయన చూసుకోకుండా, తన రాష్ట్రం గురించి మాట్లాడుకోకుండా, తన చెల్లిని బయటికి తీసుకురావడం పైన ఆలోచించకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి అవసరమా? ఇవాళ ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పైన ఆయన సానుభూతి ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడో అర్థం కావట్లేదు. అంత గొప్ప సంక్షేమం అందించాడు, నువ్వేగా నవ్వుల పాలు చేసింది అతన్ని.
అవును.
ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్
ఇదే వ్యక్తులు ఇదే వ్యక్తులు ఆంధ్రాలో రోడ్లు ఎట్లున్నాయో చూసారా, ఆంధ్రాలో కరెంట్ ఎట్లున్నాయో చూసారా, తెలంగాణ వరకు రోడ్లు బాగుంటే అక్కడి నుంచి గతుకులు వచ్చిందంటే ఇక ఆంధ్ర అని అర్థం చేసుకోండి, అక్కడ డ్రైనేజీలు ఉండవు, దోమలు ఉంటాయి, అది ఉంటే ఇది ఉంటే అని బోలెడు సార్లు కదా అప్పులు తెచ్చి అడుక్కు తింటున్నాడని వీళ్ళ మంత్రులే కదా కామెంట్ చేసింది ఆ రోజుల్లో.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనని నవ్వుల పాలు చేసింది మీరు. మీరు నవ్వుల పాలు అయ్యే చేశారు కాబట్టి వాళ్ళకు రోషం వచ్చి జగన్మోహన్ రెడ్డిని దించేశారు. ఏది ఇప్పుడు ఇక్కడ ఇంతకుముందు ఆంధ్రాలో ఒక ఎకరం అమ్మితే ఇక్కడ ఐదు ఎకరాలు వచ్చేది. ఇప్పుడు ఇక్కడ ఎకరం అమ్మితే ఆంధ్రాలో పది ఎకరాలు వచ్చుద్ది అన్నది ఎవరు? మీ నాన్న కదా కేసీఆర్.
అవును కదా,
ఈ విధంగా వాళ్ళని గబ్బు పట్టించి హరీష్ రావు హరీష్ రావు మీరంతా జగన్ పరిపాలనని హేళన చేశారు.
మూడు రాజధానులు సపోర్ట్ చేసి
ఇవాళేమో అంత బాగా చేశాడు కదా, ఎలా ఓడిపోయాడు అర్థం కావటం లేదంటే ఇంకో బ్లండర్ ఏది, ఆ కేతిరెడ్డిది. నా ఫ్రెండ్ kethireddy రోజు గుడ్ మార్నింగ్ అని చెప్పేవాడు, ఆ dharmavaram ప్రజలకి ఎలా ఓడిపోయాడో అర్థం కాలేదంటాడు. చెప్పాడు దానికి సత్యకుమార్ ఏమని, birds of same feather flock together, ఒకే జాతి పక్షులు ఒకరినొకరు ఓదార్చుకుంటున్నాయంటూ ఇప్పుడు ఏమన్నాడు సత్యకుమార్, ధరణి పోర్టల్లో మీరెన్ని భూ కుంభకోణాలకు పాల్పడ్డారో మీ ఓటమికి అది దారితీసింది, మిమ్మల్ని మించిన భూ కుంభకోణాలకి kethireddy పాల్పడ్డాడు, గుట్టలు గుట్టలు మింగేశాడు, కొండలు కొండలు మింగేశాడు.
ఓకే గుడికి జాగ్రత్త.
అదేదో ఉంది అక్కడ dharmavaram లో ఎర్రగుట్టలో.
అవును, చెరు చెరువుని కొండను కూడా కబ్జా చేసినట్టుగా లోకేష్
లోకేష్ అక్కడ యువగళం పాదయాత్రలో నీకు ఏరియల్ వ్యూలో ఫోటోలు తీసి నీకు రిలీజ్ చేశాడు.
డ్రోన్ విజువల్ చూపించారు.
అంటే
ఆ సందర్భంగా అభాస్పాలు కూడా అయ్యాడు kethireddy. ఇప్పుడు దాని మీద చర్చ అంతా నడుస్తుంటే ఇతను వచ్చి ఉండవల్లి కరకట్ట నివాసం దగ్గరికి వచ్చేసి నేను ఇక్కడ ఫోటోలు దిగుతా, ఇక్కడ చేస్తాను, సొంతదా అయితే లింగమనేని రమేష్ని క్వశ్చన్ చేయాలి.
<laughs>
వాడు ఏదో అద్దెంట్లో ఉంటున్నారు, అద్దె కొంపది.
జగన్మోహన్ రెడ్డి ఋషికొండల్లో ఐదు వందల కోట్లతో కట్టాడని నీకు అసలు జాతీయ మీడియా కూడా చిలవల పలవలుగా మనం చూసాం. దాన్ని మించింది కట్టాడు అక్కడ.
అవును.
ఎప్పుడు నాలుగేళ్ల క్రితమే kethireddy ఎక్కడ ఎర్రగుట్టల మీద పెద్ద ప్యాలెస్, అక్కడ మొత్తం నీకు హార్స్ రైడింగు, స్విమ్మింగ్ పూల్స్, ఏ విధంగా ఇరవై ఎకరాలు కబ్జా చేశాడో బయట పెట్టాడు లోకేష్. ఇవాళ kethireddy పైన జగన్మోహన్ రెడ్డి పైన ఈయన జాలి చూపించటం, వాళ్ళు కాదు ఎందుకు ఓడిపోయారని ఆశ్చర్యపోవటం. నాలుగు నెలల క్రితం
అంటే ప్రజలు ఇప్పుడు బీజేపీని రాయలసీమలో పెట్టిన సీటు కూడా బీజేపీని పెట్టినా సరే ప్రజలు గెలిపించారంటే మరి ఎంత కసి కోపం వాళ్ళ మీద ఉందో అర్థం చేసుకోవాలి.
ఇవాళ పార్టీని చూడలేదు, వ్యక్తిని చూడలేదు. ఎంత kethireddy Satyakumar ఓటమికి వాళ్ళు ఏ విధంగా చేశారు, అతను కుల ఆ కులం కాదన్నారు, అతను ఆ ప్రాంతం కాదన్నారు, కానీ ప్రజలు అతనికే పట్టం కట్టిన పరిస్థితి. అంటే జనంలో అంత తీవ్ర వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ఉంటే ఈయనేమో అసలు ఎందుకు ఓడిపోయాడు అర్థం కాలేదంటే, ఇప్పుడు అతను ఏమంటాడు కేటీఆర్, జనంలో ఉన్నా ఓడిపోయారు, జనంలో లేకపోయినా ఓడిపోయారు, అంటే జనం ఎందుకు ఓటేశారో తెలియదు అన్నట్టుగా జనాన్ని తప్పుపడుతున్నాడు. అభివృద్ధి చేసిన వాళ్ళని ఓడించారు, సంక్షేమం చేసిన వాళ్ళని ఓడించారంటే బ్లేమ్ ఎవరిని చేస్తున్నాడు? ప్రజల్ని బ్లేమ్ చేస్తున్నట్టుగా కనపడుతోంది. మరోవైపు ఏమో ప్రజలు తప్పు చేశారని నేను అన్ను అంటాడు. ఇవాళ కేసీఆర్ పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ముందు వాళ్ళ పార్టీలను కాపాడుకుంటే చాలు.
అండ్ ఇంకా డ్యామేజ్ చేసేలాగే ఉన్నాయంటారా ఈ వ్యాఖ్యలు?
ఎవరిని ఇవాళ both are travelling travelling in the same boat అనమాట. నలభై శాతం ఓట్ బ్యాంకు సాధించడం ఆషామాషి విషయం కాదన్నాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి. నలభై శాతం ఓట్ బ్యాంక్ వచ్చిందంటే ఆయన ఏదో ఓదారుస్తున్నట్టుగా. ఇప్పుడు నీకు వచ్చిన థర్టీ సెవెన్ పర్సెంట్
ఈయనకు ముప్పై ఏడు శాతం నుంచి మళ్ళీ ఇరవై శాతానికి ఏమో పడిపోయినట్టున్నాడు కదా.
నాలుగు నెలల్లో, ఏది అసెంబ్లీ ఎన్నికల్లో థర్టీ సెవెన్ పర్సెంట్ వస్తే పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు శాతంకి పడిపోయింది. ఇరవై పర్సెంట్ నీ ఓట్ బ్యాంకు కోల్పోయిన పరిస్థితి నాలుగు నెలల్లో. ఈ నీ మొత్తం ఎంపీ సీట్లలో నువ్వు సెకండ్ ప్లేస్లో ఉన్నది రెండే.
అవును, పదిహేడు ఎంపీ సీట్లు.
పదిహేడు ఎంపీ స్థానాల్లో పదిహేను స్థానాల్లో నువ్వు మూడో ప్లేస్కి దిగజారిపోయావంటే ఇంకా brs ఎక్కడుంది? ఇవాళ brs ఇవాళ ఏంటి ఉనికి కోసం కొట్టుకుంటారు. ఏడుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిపోయారు, ఏడుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరిపోయిన పరిస్థితి.
అవును, అసలు వచ్చే ఎన్నికలకు ఫైట్ కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉంటుందనేది ఒక ఒక అంచనా. ఆ పరిస్థితి వచ్చిందంటే మరి brs పరిస్థితి ఏమవ్వచ్చు అంటారు?
ఇప్పుడు ఉద్యమ పార్టీ తెలంగాణ మేమే తెచ్చాము అని చెప్పిన మీరు ఇవాళ ఇంతగా రెపరెపలాడుతోందంటే ఈ దీపం పార్టీని కాపాడుకోవటం ఒక ఎత్తు, ముందు అసలు చెల్లిని బయటేసుకోవాలి కదా. నాలుగు నెలలు అవుతుంది చెల్లి తీహార్ జైలుకి వెళ్ళి, అవినీతి కుంభకోణాల్లో నిలువెత్తుగా మీరు కూరుకుపోయిన పరిస్థితిలో ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పోలవరం గోదాట్లో కలిపేశాడు, ఓడిపోయాడు. సేమ్ ఎపిసోడ్ మీరు కాళేశ్వరాన్ని గోదాట్లో కలిపేశారు, లక్ష కోట్లు. ఇవాళ దానిపైన ఎంక్వైరీ, జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతోంది. జస్టిస్ నరసింహారెడ్డి ఎంక్వైరీ చేస్తున్నాడు. నాలుగు నెలలు అటో ఇటో అతను కూడా మీతో పాటే వస్తున్నాడు అనమాట. మీరు ఈ విధంగా ఎన్ని విచారణలు ఎదుర్కోవాల్సి వస్తుందో అతను రేపొద్దున అక్కడ విచారణలు ఎదుర్కోవాలి. విద్యుత్ కొనుగోళ్ల స్కామ్కి మీరు పాల్పడ్డారు, జగన్మోహన్ రెడ్డి పాల్పడ్డాడు పెద్ద ఎత్తున. యూనిట్ ఏడు రూపాయల అరవై పైసలు కొన్నారంటే యూనిట్. తక్కువ విద్యుత్ రేటుకు వచ్చేదేమో కొనుక్కోకుండా పీపీఏలన్నీ కూడా సమీక్షకు పెట్టి వాళ్ళకి తొమ్మిది వేల కోట్లు నీకు ఎదురుగట్టాడు. వాడని కరెంటుకి ఎదురుగట్టారు వీళ్ళు. దానిపైనే ఇవాళ రేవంత్ రెడ్డి ఇక్కడ ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్లపైన ఎంక్వైరీకి ఆదేశించాడు. ఢిల్లీలో నిన్న కేటీఆర్ మాట్లాడుతూ ఫిరాయింపుల గురించి మళ్ళీ మాట్లాడాడు. మనం అన్నది అదే, లేపి తన్నించుకోవటం అంటే అదే అని. ఫిరాయింపుల గురించి brs ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది కదా.
అవును, తెలుగుదేశం కాంగ్రెస్ శాసనసభ పక్షాలను విలీనం చేసుకుని మరి
నలభై రెండు మందిని లాగేసుకున్నారు. అరే అసలు నువ్వు తెలుగుదేశంలో ఎమ్మెల్యే కానీ కేసీఆర్ క్యాబినెట్లో క్యాబినెట్లో మంత్రి.
ఒక్కళ్ళని బతకనిచ్చారా?
ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి నీ క్యాబినెట్లో మంత్రి, తలసాని శ్రీనివాస్ యాదవ్ నీ క్యాబినెట్లో మంత్రి. ఇప్పుడేమో మరి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ పార్టీ మారుతుంటే గగ్గోలు పెడుతున్నారు. నిన్న పాలమూరు పర్యటనలో రేవంత్ రెడ్డి వెళ్తే అక్కడ ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి ఆల్రెడీ రేవంత్తో చట్టా పట్టాలంట. ఆయన ఎవరు? కలెక్టర్. పాదాభివందనం చేశాడని చెప్పి అతనికి ఎమ్మెల్సీ ఇచ్చేశాడు. ఇవాళ ఆయనే జంప్ అనమాట. ఉద్యమ నాయకుల్ని వదిలేసి ఎవరు నిఖార్సైనటువంటి టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళను వదిలేసి వలస వచ్చిన వాళ్ళందరికీ పదవులు ఇచ్చినప్పుడే వీళ్ళ గుంత వీళ్ళు తవ్వుకున్నారు.